నీళ్లు రాక పంటలు ఎండుతున్నాయని గజ్వేల్ చేకుంట రహదారిపై ధర్నా చేస్తున్న మాచినిపల్లి చెన్నాయిపేట కాసంపల్లి నరసంపల్లి గ్రామాలకు చెందిన రైతులు చేస్తున్న విషయం తెలుసుకుని దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇంచ శ్రీనివాస రెడ్డి రైతుల ధర్నా వద్దకు ఇరిగేషన్ డీఈతో అక్కడికి చేరుకుని రైతుల బాధలను విని అక్కడే సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడి త్వరలో వాటిని పరిష్కారం చేసి పైన గ్రామాల రైతులకు కాలువల ద్వారా నీళ్లు విడుదల చేస్తామని అలాగే గత ప్రభుత్వంలోని ప్రతినిధులు అప్పుడే సరిచేసి ఉంటే ఈ రోజు రైతుల పంటలు ఎండిపోయేవి కావు అన్నారు ఈ కార్యక్రమంలో మధ్యలో స్వామి నవీన్ శ్రీకాంత్ ప్రవీణ్ వెంగళరావు స్వామి నరసింహులు పాల్గొన్నారు

ఎందుకంటే ప్రాజెక్ట్ డిసైడ్ అయినప్పుడు ఇక్కడ గెలిచిన వాళ్ళు ఏ ఊరికి నీళ్ళు లేదు సిద్దిపేటకి ప్రతి ఊరికి నీళ్ళు కాను వాళ్ళకి అసలు వాళ్ళని అవసరం లేదు కాబట్టి రైతులకు మీకు న్యాయం జరగాలి కాబట్టి నా వరకు 就是三大。